ప్రస్తుతం 150 సీట్ని 300 సీట్స్ చేసారు కదా, అసలు దాన్ని ఎలా చూస్తారు అక్క ఇప్పుడు?
అంటే 150ని 300 చేస్తే నిజంగా కూడా పెద్దగా విస్తరించి పాలించాలి అనుకునే దానికి ఒక పాపులేషన్ అన్నది ఒక ప్రాతిపదికన ఉండాలి. అది కాకుండా మత ప్రాతిపదికన విస్తరించడం అనేది బాధాకరం.
అయితే లాస్ట్ టైం చూసుకుంటే జిహెచ్ఎంసీ కౌన్సిల్లో అసలు బీజేపీ పార్టీ వేరే పార్టీతో కుమ్మక్కై ఉన్నది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఏ విధంగా కుమ్మక్కై ఉన్నారు తమ్మి? అంటే ఎక్కడ చూసినా మేము లోకల్ సమస్యలు ముందుకు తీసుకుపోయినాము. ఇక్కడ కూడా నగర విస్తరణలో కానీ నగర అభివృద్ధిలో కానీ ఎక్కడ కూడా రోడ్స్ గురించి, లైట్స్ గురించి ఎవరు మాట్లాడలేదు అని చెప్పిన మొట్టమొదటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అట్లున్నప్పుడు ఏ పార్టీతో కుమ్మక్కవ్వాల్సిన అవసరమే పడలేదు కదా.
అయితే రీసెంట్గా చూసుకుంటే రాహుల్ గాంధీ గారు రెడ్ కార్డు పట్టుకొని బీజేపీ ఓట్స్ చోరీ చేస్తుంది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు అసలు?
ఓటు చోరీ అన్నది ఏ విధంగా కూడా చెప్పాలి అంటే ప్రతి దగ్గర ఈరోజు ఎక్కడ ఎలక్షన్స్ అయినా కూడా మహిళలు కానీ యువత కానీ నరేంద్ర మోడీ గారు అభివృద్ధిని చూసి ముందుకొచ్చిండ్రు. ఆ అభివృద్ధి వాళ్ళు మనసుల్ని గెలుచుకున్నారు. హార్ట్ కా చోరీ హై వో are vote కా నహీ హై, అది ఆయన తెలుసుకోవాలి. అంటే గుండెని గెలుచుకున్నాడు, మనుషుల్ని గెలుచుకున్నాడు, ఓట్లని కాదు అని తెలుసుకోవాలి.
అయితే ఖైరతాబాద్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అక్క, దాని గురించి ఏమంటారు అసలు?
ఖైరతాబాద్ అన్నది మీరు అన్నట్టు ఇక్కడ నగర పరిసరాలలోనే వస్తుంది. నగర పరిసరాలలో ఉన్న ప్రజలందరికీ తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ తీరుగా పాలిస్తూ ఉన్నది అని. వాళ్ళకు ఆల్రెడీ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఒకసారి అవకాశం ఇచ్చారు. ఇప్పటికి కూడా పథకాలు కానీ హామీలు కానీ అమలు పరచకపోతే రేపు ఖైరతాబాద్లో ఆన్సర్ ఇస్తారని నేను భావిస్తాను.
అయితే సీటు మాదంటే మాదంటున్నారు, అసలు వస్తుంది అంటున్నారా లేకపోతే మీరు కూడా పార్టిసిపేట్ చేస్తారు కదా, సో ఎలా పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయపరమైన పార్టీ, గెలవాలన్న దిశగానే మేము పోటీ చేస్తాము, అదే దిశగా మేము పనిచేస్తాం. అంటే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత మీద, మా మీద ఉన్న నమ్మకం మీద, మా నాయకత్వం మీద ఉన్న నమ్మకంతో నేను చెప్పగలుగుతా.